అందరికి నమస్తే. ఈరోజు
నా పేరు వెంకటగోపి, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. ఏదైతే ఈరోజు ఈ మనం ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి గల కారణం, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ పైన సమూల మార్పులు ఏబీవీపీ నుంచి కోరుతా ఉన్నాం, ఏ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. చూసుకున్నట్లయితే ఈ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నత విద్యను ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో చొక్కా ఉప్పదీస్తే, ఈరోజు వచ్చిన కూటమి ప్రభుత్వం మాత్రం ప్యాంట్ ఉప్పదీసి రెండు ప్రభుత్వాలు కలిసి ఈ యొక్క ఉన్నత విద్యను నగ్నంగా ఈరోజు నడి రోడ్డుపై నిలబెట్టినటువంటి దృశ్యం మనకు కనపడతా ఉంది. ఎందుకండి అంటే ఈరోజు ఈ రోజు వరకు కూడా ఇంటర్మీడియట్ యొక్క రిజల్ట్స్ వచ్చి రెండు నెలలు పూర్తవుతున్నప్పటికీ రెండు నెలలు పూర్తయినప్పటికీ ఇప్పటికి కూడా డిగ్రీ కన్ డిగ్రీ అడ్మిషన్లు ఏదైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో ఇంకా మొదలవనటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అంతేకాదు ఇంజనీరింగు పూర్తి కాలేదు, డిగ్రీ పూర్తి కాలేదు, ఏదైతే పీజీ విద్య కోసం చదివిన రాసినటువంటి పీజీ కౌన్సిలింగు, ఐసెట్ కౌన్సిలింగ్లు లేట్ అవుతూ ఉన్నాయి. ఈ లేట్ అవటం కారణంగా ఆంధ్రప్రదేశ్లో చదివేటువంటి విద్యార్థుల యొక్క సంఖ్య గణనీయంగా తగ్గుతూ వస్తుంది కొన్ని సంవత్సరాల నుంచి. ఈ సంఖ్య తగ్గకుండా ఉండాలంటే టైంకి అడ్మిషన్ చేయాలా. ఇదే డిగ్రీ అడ్మిషన్ చూసుకున్నట్లయితే సింగిల్ మేజర్ విధానం అని కొందరు, డబుల్ మేజర్ విధానం అని కొందరు, ఆన్లైన్ అడ్మిషన్ అని కొందరు, లేకపోతే ఆఫ్లైన్ అడ్మిషన్ అని కొందరు, ఈ అయోమయాన్ని గురి చేస్తూ ఉంది ఈ యొక్క కూటమి ప్రభుత్వం. దీన్ని సమూలంగా మార్చేసి ఏదనేటువంటిది క్రిస్టల్ క్లియర్గా విద్యార్థులకు ఇచ్చిన రోజు మాత్రమే విద్యార్థులకి క్లారిటీ వస్తుంది ఈ యొక్క అడ్మిషన్ ప్రాసెస్ పైన. ఈ డిగ్రీ విధానంలో ఓఏఎండిసి అని గత ప్రభుత్వం చేసుకొస్తే ఇప్పుడు ఓఏఎండిసి ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో చేసుకోవచ్చు అని కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది, అధికారులు చెప్తా ఉన్నారు. బట్ దేనిపైన క్లియర్ క్లియర్ క్లారిటీ లేదు. ఈ ఇంజనీరింగ్ కూడా ఇప్పటి వరకు లేట్ అయింది. దాని తర్వాత చూసుకున్నట్లయితే జీవో నెంబర్ డెబ్బై ఏడుని రద్దు చేస్తామని లోకేష్ గారు ఆయన యొక్క పాదయాత్రలో చెప్తా వచ్చినారు. ఏదైతే ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాల కళాశాలలో చదివేటువంటి ఆ విద్యార్థులకి పీజీ విద్య దగ్గర చేయడం కోసం ఫీజు రింబర్స్మెంట్ ఇస్తామని, అది కూటమి ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయినప్పటికీ ఈ రోజు కూడా జీవో నెంబర్ డెబ్బై ఏడు పైన ఎటువంటి యొక్క హామీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. దానివల్ల మాత్రమే అసలే పీజీ విద్య ఈ ఆంధ్రప్రదేశ్లో తక్కువగా ఉంటే ఇంకా గణనీయంగా తగ్గిపోయినటువంటి పరిస్థితి మనకి ఈ ఆరేడు సంవత్సరాల నుంచి కనపడతా ఉంది మిత్రులారా. దాని తర్వాత కూడా సాంఘిక సంక్షేమ హాస్టల్ ఏదైతే ఉందో ఈ రాష్ట్రం మొత్తం నేను ఈరోజు వారం రోజుల నుంచి రాజమండ్రి నుంచి రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, కర్నూలు ఇట్లా అన్ని జిల్లాలు తిరుగుతూ వస్తున్నప్పటికీ ఏ ఒక్క హాస్టల్లో కూడా సరైనటువంటి వసతులు లేవు. ఏ ఒక్క హాస్టల్కి కూడా సరైనటువంటి సొంత బిల్డింగ్ లేదు, సరైనటువంటి స్టాఫ్ లేదు. అటువంటి కొరత మనకు కనపడతా ఉంది. ఈ యొక్క హాస్టళ్లలో ఎందుకు చేరామరా మగడా అని విద్యార్థులు గోసపెట్టేటువంటి పరిస్థితులు ఈరోజు హాస్టల్లో కనపడతా ఉన్నాయి. సరైన బాత్రూములు క్లీన్ చేయడానికి స్కావెంజర్ లేడు, హెచ్డబ్ల్యూ వాళ్ళు పూర్తి స్థాయి హెచ్డబ్ల్యూ వాళ్ళు లేరు, వంట మనుషులు సరిగ్గా లేరు. ఒక్కొక్క హాస్టల్ చూసుకున్నట్లయితే తిరుపతిలో ఎస్సీ హాస్టల్ చూసుకున్నట్లయితే కేవలం ఒకే ఒక వ్యక్తితో హాస్టల్ నడుస్తూ ఉండటం అనేది ఒక ఆశ్చర్యంగా ఉంది అని తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం వెనుకబడిన తరగతి వెనుకబడిన తరగతులు కావచ్చు, సాంఘిక సంక్షేమ హాస్టల్ కావచ్చు, ముఖ్యంగా గురుకులాలు కావచ్చు, ఈ వసతులు సరైన వసతులు కల్పించాలని ఏబీవీపీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క గురుకులాలు ఏదైతే రెండు వేల పదహారులో శాంక్షన్ అయిన గురుకులాలు, రెండు వేల పదిహేనులో శాంక్షన్ అయిన గురుకులాలు ఈ రోజు కూడా అదే అదే ఆ రోజు పెట్టినటువంటి బిల్డింగ్ అదే ఏదైతే ఈ యొక్క ఎటువంటి రేకుల షెడ్యూల్లోనే నడుస్తూ ఉన్నాయి. ఆ రోజు వంద మంది కోసం కట్టినటువంటి బిల్డింగ్ ఈరోజు ఐదు వందల మంది వచ్చినా కూడా అదే బిల్డింగ్లో నడుస్తూ ఉంది. అది విద్యార్థులు కింద పడుకుంటా ఉన్నారు, విద్యార్థులకు సరైన వస్తువులు, విద్యార్థులకు తాగునీటి కోసం ఆరు ప్లాంట్లు కూడా సగం ఒక పైగా ఉన్నటువంటి హాస్టల్స్లో లేని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనపడతా ఉంది. ఇవన్నిటిపైన మొన్ననే హైకోర్టు చెంపదెబ్బ కొట్టడం జరిగింది వస్తువులు కల్పించాలని. దీనిపైన ఏబీవీపీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. ప్రతి ఒక్క సాంఘిక సంక్షేమ హాస్టల్లో వెనుకదరి వెనుకదడినటువంటి వెనుకబడిన తరగతుల యొక్క హాస్టల్లో సరైన వస్తువులు కల్పించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. దాంతోపాటుగా ఏదైతే మెడికల్ విద్య ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం అనుకుంటా ఉంది, ప్రతి సంవత్సరం పదివేల సీట్లు పెంచుకుంటూ మెడికల్ విద్య సాధారణటువంటి విద్యార్థి, బడు బలహీన బలహీనగా ఉన్నటువంటి విద్యార్థి, ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థికి మెడికల్ విద్య దగ్గర చేయాలని సంవత్సరానికి పదివేల సీట్లు పెంచుతూ వస్తూ ఉంటే, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం హంగు ఆర్భాటాలతో త్వరితగతిన ఒక ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి దాంట్లో చేరేటువంటి విద్యార్థుల కోసం బి కేటగిరీ అని పెట్టేసి ఈ యొక్క పీపీపీ విధానాన్ని తీసుకొచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని వెంటనే రద్దు చేసి పూర్తి స్థాయిలో గవర్నమెంట్ స్థా గవర్నమెంట్ నుంచి విద్యార్థులకి ఈ యొక్క మెడికల్ విద్యను అందం ద్రాక్షగా కాకుండా అందరికీ అందేలాగా చేయాలని ఏబీవీపీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ఫీజు బకాయిలు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అన్నిటినీ కూడా ఏబీ ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. అన్నిటినీ త్వరగా క్లియర్ చేయాలని, విద్యార్థులకి భారం కాకుండా చూడాలని. ఏదైతే జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేసినారో ఆ తర్వాత ఇప్పుడు వరకు ఇప్పుడు కూడా ఏదైతే విద్యార్థులు ఫోర్త్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నారో, పీజీ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నారో, థర్డ్ ఇయర్ డిగ్రీ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క సర్టిఫికేట్లు మీ యొక్క ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకపోవడం కారణంగా కాలేజీల్లోనే మరుగున పడి ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను ప్రభుత్వానికి. ఇప్పటికైనా అధికారులు త్వరితగతిన స్పందించి ఏదైతే విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఈ యొక్క ఏ అయితే ప్రాబ్లమ్స్ ఇవన్నిటిని త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన కొన్ని తీసుకొని క్లియర్ చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేదైతే లేదు అంటే ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి తావుతీసి రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క గవర్నమెంట్కి ఈ యొక్క సమాధానం చెప్పడానికి ఏ మాత్రం వెనకడద వెనుకాడదని ఏబీవీపీ నుంచి ఈరోజు చెప్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో డ్రగ్స్ యొక్క సమస్య తాండవిస్తూ ఉంది. స్కూల్ దగ్గర నుంచి, ఒక చిన్న స్కూల్ దగ్గర నుంచి, కాలేజ్ దగ్గర నుంచి యూనివర్సిటీ వరకు, ఐఐటి వరకు కూడా ఈరోజు డ్రగ్స్ విషయం ఒక పెద్దగా ఉంది. స్కూల్ ఉంది అంటే దగ్గరలో డ్రగ్స్ డ్రగ్స్కి బడ్డీ కొట్టు ద్వారా డ్రగ్స్ అమ్ముతూ ఉన్నారు. స్కూల్ ఉంది అంటే ఒక షాప్ పెట్టి సిగరెట్లు అమ్ముతూ ఉన్నారు. ఇటువంటి సమస్య ఏదైతే ఉందో దీనిపైన హోంమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, విద్యాశాఖ మంత్రి గారు కానీ దృష్టి సారించి ఏదైతే డ్రగ్స్ సమస్య ఉందో ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఈ డ్రగ్స్కి అలవాటు పట్టం మనందరం చూస్తూ ఉన్నాం. వాళ్ళ యొక్క జీవితాలు చిన్నాభిన్నమవుతున్నాయి డ్రగ్స్ వల్ల. దీనిపైన ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి టెక్నాలజీ ఉంది. దాని యొక్క పెట్టేసి ఈ యొక్క డ్రగ్స్ నిర్మూలనకి ప్రభుత్వం కృషి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను.
నమస్తే, మల్లికార్జున, ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి. ఈరోజు కడప నగరంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. మనం చూసుకున్నాం, ఈ కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలో తొంభై శాతం ప్రజలు ఓట్లు వేసి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తొంభై తొంభై శాతం సీట్లు అసెంబ్లీలో కూర్చోబెడితే ఈరోజు పాదయాత్ర చేస్తూ పొలిమేర్లు దాటుతూ నారా లోకేష్ గారు యువకులకు నేను గలంగా యువకుల విద్యార్థుల బాధలను ఈరోజు గలంగా ఎత్తుతానని ఈరోజు ప్రతిపక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తూ పొలిమేర్లు దాటుతూ ఈరోజు ఈరోజు హామీలు ఇస్తూ జీవో నెంబర్ డబల్ సెవెన్ నేను వస్తానే రద్దు చేస్తానని హామీ ఇచ్చినటువంటి నారా లోకేష్ గారు ఈరోజు ఒక్క సంతకంతో రద్దు అయిపోయేటటువంటి జీవో నెంబర్ డబల్ సెవెన్ను ఎందుకు రద్దు చేయడం లేదని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అలాగే ఈరోజు మేము వస్తే పదహైదు వేలు తల్లికి వందనం ఇస్తామని చెప్పి ఈరోజు మెయింటెనెన్స్ పేరుతో రెండు వేలు కట్ చేయడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం. ఈరోజు గవర్నమెంట్ పాఠశాలలో కావచ్చు, గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో మెయింటెనెన్స్ కోసమని మేము రెండు వేలు కట్ చేసాం, దానికి మేము సమర్థిస్తున్నాం. ప్రైవేట్ కళాశాలలో చదివేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ప్రైవేట్ కళాశాలలో చదివేటటువంటి పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి రెండు వేల రూపాయలు దేనికి ఖర్చు పెడుతున్నారని ఈ సందర్భంగా నారా లోకేష్ గారిని మేము అడుగుతున్నాం. అలాగే ఈరోజు మనం చూస్తున్నాం సాంఘిక సంక్షేమ హాస్టల్స్ పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. సాంఘిక సంక్షేమ హాస్టల్లో పక్కా భవనాలు నిర్మించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏబీవీపీగా మేము తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ హాస్టల్స్లో వెనుకబడినటువంటి హాస్టల్స్లో ఈరోజు సరైనటువంటి భోజనాన్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఈరోజు హోమ్ మినిస్టరే ఒక తన నియోజకవర్గంలో ఒక హాస్టల్కి వెళ్తే ఈరోజు పురుగులు పడినటువంటి అన్నాన్ని హోమ్ మినిస్టర్ గారు తిన్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఏర్పడినాయి. దీని మీద నారా లోకేష్ గారు ఇతర శాఖల్లో ఏలు పెట్టడం మానేసి ఈరోజు విద్యాశాఖను బలోపేతం చేయాలని ఈ సందర్భంగా అడుగుతున్నాం. మార్చిలో ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎగ్జామ్స్ రాసి ఈరోజు ఆరు నెలలు గడుస్తున్నా ఈరోజు కళాశాల ముఖం చూడని పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ రాష్ట్రంలో మేము విద్యను బలోపేతం చేస్తున్నాం, విద్యార్థులకు విద్యను అందిస్తున్నామని అంటూ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కానీ ఎక్కడా మీరు విద్యను బలోపేతం చేయలేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు టాపర్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలకు పోయి చదువుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి మీకు అవకాశం ఇస్తే మీరు యథావిధిగా ఈ రాష్ట్రాన్ని కొనసాగిస్తున్నారే కానీ ఎక్కడా మీరు విద్యను బలోపేతం చేస్తామని మీరు మీకు ఆశ లేదని ఈ సందర్భంగా ఏబీవీపీ తెలియజేస్తుంది. అలాగే ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలను మీరు నెరవేర్చాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. లేని పక్షంలో విద్యార్థి పరిషత్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి శ్రీకారం చుడతాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.